నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వారులరా, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనముగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీకే వందనాలు. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవానికే స్తోత్రాలు. నీ సన్నిధికి వచ్చిన నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. Rashi glory Shandara Rikandara Horiya Rashikandara Horimama Rashandara Hallelujah. Raushala Rasikara Maitandar Brausi Jesus Si Calvary Libra Risha Lodirisha Madarisha Hallelujah. నా తండ్రి మీకే స్తోత్రాలు ప్రభా. మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. మీరు కృప చూపించారు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రభా, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవు లెక్కలో ఉంచి నూతన జీవాన్ని మాలో పెట్టి ఈ రీతిగా నీ సన్నిధికి రావటానికి సమయాన్ని ఇచ్చినందుకు నీకేమిచ్చి మేము రుణం తీర్చుకోలేం. కానీ రక్షణ పాత్రను చేతి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అయితే నా తండ్రి, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి నీ వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా, నా మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం దయచేయమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆ మనలను దేవుడు ప్రేమించి, కనికరించి, కృప చూపించి మన ఆయుష్కాలాన్ని పొడిగించి ఈ రీతిగా దేవుడు మనకు సమయం ఇచ్చినందుకు దేవునికి మరొకసారి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఈ సమయం చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మనం ఏదో గనులు అని కాదు, గొప్పవారం అని కాదు, లేకపోతే మనం జ్ఞానులు అని కాదు, కానీ వారికంటే మనం గనులము కాదు, గొప్పవారము కాదు, జ్ఞానులము కాదు. ఆయన యొక్క ప్రణాళికలో, ఆయన యొక్క చిత్తంలో మనం ఉన్నాం కనుక ఆ ప్రణాళిక చొప్పున, ఆయన యొక్క చిత్తం చొప్పున జరిగించుకోవటానికి మన పట్ల ఆయన ఉద్దేశించినటువంటి ఉద్దేశాలని, మన పట్ల ఆయన ప్రణాళికను జరిగించుకోవటానికి మనకు ఆయుష్నిచ్చి నిలబెట్టాడు దేవుడు. అయితే మనం ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. సమయాన్ని సద్విని సద్వినియోగం చేసుకుని సమయం అనక సమయం అనక దేవుని సన్నిధికి వచ్చి దేవునికి మొరపెడుతూ అలాగే దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానిస్తూ దేవునితో గడిపి మనం ముందుకు నడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో మోకరించి, ఇంకా నా పట్ల మీరు చే నేను మీ కొరకు ఏం చేయాలి ప్రభువా అని అడగగలిగినటువంటి ఆ స్థితిలోకి మనం రావాలి. అంతే అంతేకాని మనం ఇంకా ఏదో దేవుడు చేస్తాడు మనకి, ఈ సమయాన్ని మనకి ఇచ్చాడు, ఈ సమయంలో మనం దేవునికి తక్కువ సమయాన్ని ఇచ్చి ఈ సమయాన్ని అంతటినీ కూడా మన అవసరాల కోసం, మన యొక్క మరి ప్రతి ఒక్క దానికోసం మనం వెతుకుతూ పరిగెత్తుతూ దేవునికి మొరపెడుతున్నాం, నా మొరను ఆలకించు ప్రభువా అని. అయితే ఆత్మీయంగా ఆత్మీయంగా పరిపక్వత చెందే స్థితిలోకి రావాలని చెప్పి దేవునికి మొరపెట్టేటువంటి వరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయనతో అంటగట్టబడినటువంటి జీవితం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియమైనటువంటి వార్లరా, రబషిక్లో రిషందర రికందర హొరియార షికందర హరి మమర షందర హల్లెలూయా రౌషల రాసికర మైటందర బ్రోసి Jesus Calvary. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. ఇక్కడ యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో మూడో వచనంలో దేవుడు యిర్మీయాతో సెలవిస్తూ ఉన్నారు ఏమనంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నాకు మొరపెట్టమంటున్నాడు. ఆయన మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎప్పుడు మొరపెట్టమంటున్నాడు? సమయమనక సమయమనక మొరపెట్టాలి, ప్రతి నిమిషము మొరపెట్టాలి, మన కష్టకాలంలో మొరపెట్టాలి, మన దుఃఖ సమయాల్లో మొరపెట్టాలి, మన ఆత్మీయ బలహీనతల కొరకు మొరపెట్టాలి, మన శారీరక రుగ్మతల కోసం కూడా ఆయన ఆయన సన్నిధిలో మనం మొరపెట్టేటువంటి వరంగా ఉండాలి. అయితే నా ప్రియమైనటువంటి వారులరా, మన శ్రమల కాలంలో ఆయనకు మొరపెట్టాలి. అవును, మనం అట్లా మొరను పెడుతున్నా పెడుతున్నాము. ఆ మొరనే ఆలకించినటువంటి దేవుడు మనకు ఉత్తరం ఇస్తానని చెప్తూ ఉన్నాడు. మరి మనం ఎలాంటి మొర పెడుతున్నాం? ఎలా మొరపెడుతున్నాం? ఆయనకి ఎంత సమయాన్ని ఇస్తున్నాం? ఆయన సన్నిధిలో మోకరించి ఆయనకి సమయాన్ని ఇచ్చి మొరపెట్టేటువంటి కృప మనకి దేవుడు ఇచ్చినప్పుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మనకు అన్నిటి కలగచేశాడు, కొదవలను కొరతలను తీరుస్తున్నాడు. ప్రతిదీ కూడా మన మనకు ఆయన సమకూర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన ఇచ్చేటువంటి వాటి కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ఆయన కొరకు బ్రతకాలనేటువంటి తపన, తాపత్రయం, ఆశ మనలో ఉండాలని దేవుడు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. ఆయన కొరకు బ్రతకాలనే కదా మనల్ని ఈ లోకంలో ఉన్నటువంటి పాపం నుంచి, శాపం నుంచి విడిపించి తన యొక్క ప్రాణాన్ని విమోచన క్రయధనంగా సిలువలో మరి విమోచన క్రయధనంగా చెల్లించి మన పాపాల కొరకు ఆ యొక్క పరలోకాన్ని నుంచి భూలోకానికి దిగి వచ్చాడు. అవును నా ప్రియమైన వాళ్ళ, మనల్ని ప్రేమించి ఆయన కొరకు మనం బ్రతకాలని మనల్ని ప్రేమించాడు. ఈ లోకంలో నుంచి ప్రత్యేకించాడు. ఈ లోకంలో నుంచి మనలను వేరుపరిచాడు. ఆ వేరుపరచబడినటువంటి మనం ఏం చేయాలి? దేవుని సొత్తుగా, దేవుని ప్రజలంగా, దేవునితో నిబంధన చేసుకున్నటువంటి వరంగా, ఈ లోకం నుంచి వేరుపరచబడినటువంటి వరమై ఈ లోకానికి వేరే జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అట్టి జీవితం కోసం ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే ఆయన ఆ యొక్క మొరను ఆలకించి మనకు ఉత్తరం ఇస్తానని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, నీ మొర నా మొర ఏ విధంగా ఉంది? అయితే మనం మొరపెడతాం దేవుని సన్నిధికి వచ్చి. ఏమని మొరపెడతాము అంటే, మాకు ప్రతిదీ కూడా ఇబ్బందిగా ఉంది, మనకు ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చాడు, తినటానికి తిండి ఇచ్చాడు, కట్టుకోవటానికి బట్ట ఇచ్చాడు, కానీ ప్రతిదాని కొరకు మొరపెట్టేటువంటి వరంగా ఉంటున్నాం. అయితే మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? మోక్ష రాజ్యానికి వెళ్ళాలి. కనుక ఆయన అంటాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఎలా సుఖించుదుమా నువ్వు ఆలోచించొద్దు, కానీ నన్ను వెతకమంటాడు. నా నీతిని నా రాజ్యాన్ని వెతకమంటున్నాడు. ఆయనను వెతికినప్పుడు మనకున్నటువంటి ఆటంకాలు, అభ్యంతరాలన్నీ కూడా తొలగి తొలగించబడి, ప్రాకారాలన్నీ కూడా కూల్చబడి, నా ప్రియమైనటువంటి వర్లరా, మరి ఎర్ర సముద్రాలు ఎదురైనా, యెరికోలు ఎదురైనప్పుడు కూడా వాటన్నిటి నుంచి కూడా దాటించి, వాటన్నిటిలో నుంచి కూడా ఆయన దాటించి మనను నడిపించగలిగిన శక్తివంతుడైన దేవుడు మనకేం కావాలో ఇవ్వలేడా? ఇస్తాడు కదా. ఆయనకు తెలుసు కదా మనకి ఏ సమయంలో ఏది కావాలో, మన జీవితంలో మనం ఏది ఎప్పుడు పొందుకోవాలో ఆయన సమయంలోనే ఆయన ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. కనుక ఇక్కడ అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మన మొర, మనం ఎంతోమంది దగ్గరికి వెళ్ళి మొరపెడతాం, మన యొక్క పరిస్థితుల గురించి మొరపెడతాం, అధికారుల దగ్గరికి వెళ్తాం, మన స్నేహితుల దగ్గరికి వెళ్తాం, మరి మన చుట్టూ ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి మొరపెడతాం. కానీ అక్కడి నుంచి ఉత్తరం, అక్కడి నుంచి జవాబు రాదు, అది రాదు నా ప్రియమైన వాళ్ళరా. కానీ ఇక్కడ దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన అంటున్నాడు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. జవాబిచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. జవాబిచ్చేటువంటి దేవుణ్ణి వదిలిపెట్టేసి ఎక్కడెక్కడికో వెళ్ళి అందరినీ మొరపెట్టే, అందరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టేటువంటి వారంగా ఉంటాం. జవాబిచ్చేటువంటి దేవుని సన్నిధిలో కూర్చుని, దేవా నేను మొరపెడుతున్నాను, నాకు ఉత్తరం ఇవ్వమని చెప్పి అడగలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నామేమో. మన యొక్క భక్తిని మనం సరిచేసుకోవాలని, ఆ స్థితిలోకి మనం రావాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనంలో, తనకు మొరపెట్టిన వారందరికీ అనగా తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ కూడా యెహోవా సమీపంగా ఉన్నాడు. నూట నలభై ఐదు కీర్తన పద్దెనిమిదో వచనంలో చూస్తే, తనకు మొరపెట్టు వారందరికీ, అలా అనగా తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఆయన మనకు సమీపంగానే ఉన్నాడు. ఆయనకు మొరపెడుతున్నాం, మన పెదవులతో మాత్రమే ప్రార్థన చేస్తున్నాం, పెదవులతో మాత్రమే మొరపెడుతున్నాం. కానీ మనం మన హృదయాన్ని ఆయనకి ఇవ్వట్లా. హృదయం అంతటితో ఆయనకు మొరపెట్టాలి. నిజముగా మొరపెట్టు వారికి. నిజంగా అంటే మనం ఏదైనా సందర్భం వచ్చినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా నిజం చెప్పు, నిజంగానా అని అడుగుతాం. అది ఏంటి అంటే నిజంగానా అంటే అది మన హృదయాంతరంగంలో నుంచి వచ్చేటువంటి జవాబు. నిజంగానా అని చెప్పి మనం అడిగేటటువంటి వారంగా ఉంటాం. అలాగే నిజంగా మొరపెట్టు వారందరికీ నువ్వు దేవుని వైపు చూస్తూ, మరి దావీదు మహారాజు దావీదు అంటాడు కదా, కొండల తట్టు కళ్ళెత్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటే యెహోవా వల్లనే నాకు సహాయం అంటాడు. నిజముగా మొరపెట్టు వారికి మనం నిజంగా మొరపెట్టాలంట. అంటే అబద్ధంగా పెట్టే మొర కూడా ఉంటుందా అంటే మనం పెదవులతో ప్రార్థన చేస్తాం కానీ హృదయం అంతటితో ప్రార్థన చేయలేము. మనం హృదయం అంతటితో మొరపెట్టినట్టయితే, నిజంగా మొరపెట్టినట్టయితే ఆయన మనకి సమీపంగా వస్తాడంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మనకి సమీపంగా ఉంటే మన మొర ఆలకించి మన బ్రతుకులన్నీ కూడా ధన్యమైపోతాయి. మన జీవితం అంతా కూడా ధన్యకరమైనటువంటి జీవితంగా ఉంటుంది. కనుక నా ప్రియమైన వాళ్ళరా, నిజముగా మొరపెట్టాలి, నిజముగా మొరపెట్టాలి. నిజముగా మొరపెడితే మనకు ఆయన సమీపంగా వచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆ రీతిగానే చూస్తే మనం అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మొరపెట్టు వారందరికీ కూడా తోడుగా ఉంటానన్నాడు. ఆయన మొరపెట్టు వారందరికీ కూడా, నిజంగా మొరపెట్టే వారందరికీ కూడా సహాయం అంటే సమీపంగా ఉండి తోడుగా ఉండి మన మనం మొరపెడితే మన యొక్క కోరికలను తీరుస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన సర్వ మానవాళికి ఏం చేస్తాడు? ఉపకారం చేస్తాడు. సర్వ మానవులకి, సర్వజనులకు కూడా ఉపకారం చేసే దేవుడు. ఉపకారం చేసే దేవుడు కానీ అపకారం చేసేటువంటి దేవుడు కాదు. కనుకనే మనం ఎలా మొరపెట్టాలి? నిజముగా మొరపెట్టాలి. నిజముగా మొరపెట్టినప్పుడు ఆయన మనకి సమీపంగా ఉంటాడు. కనుక మనం హృదయమంతటితో మరి ఎలుగెత్తి ప్రభువాన్ని ప్రార్థించినప్పుడు సర్వ మానవాళికి సర్వజీవులకు కూడా సమీపంగా ఉండి వారి కోరికలను తీర్చేటువంటి వాడుగా ఉంటాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే, నువ్వు పిలువుగా యెహోవా ఉత్తరం ఇచ్చును. మనం పిలవాలంట, దేవుణ్ణి పిలవాలి. యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం పిలిచినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. మనం మన పిల్లల్ని పిలిస్తే వాళ్ళ జవాబు చెప్పకపోతే, ఏరా మేము మేము పిలుస్తూ ఉంటే జవాబు చెప్పరేంటి అని అడుగుతాం. కానీ దేవుణ్ణి పిలిస్తే దేవుడు ఏం చేస్తాడు? మనకు ఉత్తరం ఇస్తాడంట. మనం పిలవాలి, యేసయ్యా నువ్వు రా, నా యొక్క స్థితిగతులను చూస్తున్న దేవుడవు, నేను మొరపెడుతున్నాను, నా మొర ఆలకించు, నా మొర ఆలకించి నాకు ఉత్తరం దయచేసేటువంటి దేవుడిగా ఉంటానన్నావు కదా, అరా ప్రభువా. అక్కడ గుడ్డి బర్తిమయి పిలిచాడు, గుడ్డి బర్తిమయి పిలిచాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, నన్ను దాటిపోవద్దని పిలిచాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆ రీతిగా ఏ స్థితిలో ఉన్నా ఆయనను పిలిచినప్పుడు ఆయన మన దగ్గరకు వచ్చే దేవుడిగా ఉన్నాడు. మనకు పిలవటం చేత చేత కావాలి కదా. లిబ్ర రిషలో దిరిష మదరిష హల్లెలూయా, రికందర వరందర వరందర షందర శరమర షందర హల్లెలూయా, రౌషల రాశికరమైటందర బ్రౌసే జీసస్ కల్వరి. మనం ఆయన పిలువగా యెహోవా ఉత్తరం ఇస్తానంటున్నాడు. నీవు మొరపెట్టగా ఆయన నేను నీకు ఉన్నానంటున్నాడు. మనం పిలిస్తే ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. అక్కడ బర్తమైకి ఉత్తరం ఇచ్చాడు, ఆగాడు. ఆగి నీకేం చేయగోరుచున్నావని నన్ను అడిగాడు. నా ప్రియమైన వాళ్ళరా, నన్ను నన్ను దాటిపోవద్దన్నాడు. అలాగే మనం కూడా పిలవాలి. నువ్వు దేని కొరకు దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి పిలుస్తున్నావో, ఏ విషయం కొరకు పిలుస్తున్నావో, ఏ ఇబ్బంది కొరకు పిలుస్తున్నావో, ఏ బాధ కొరకు పిలుస్తున్నావో, ఏ శ్రమ కొరకు పిలుస్తున్నావో, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు, నా మొర ఆలకించు అని గుడ్డి బర్తిమయి పిలిచినట్లుగా, కేకలు వేసినట్లుగా మనం కూడా ఆ రీతిగా పిలవలసినటువంటి వరంగా ఉన్నాం. పిలిస్తే ఆయన మనల్ని మన మీద కృప చూపించి, ఆయన మన మీద కరుణను చూపించి, ఆయన దిగి వచ్చి మన ముందు నిలబడే దేవుడుగా ఉన్నాడు. ఆ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన ముందు నిలబడేటువంటి దేవుడిగా ఉండి నీకు నేనేం చేయగోరుచున్నావని మనల్ని అడిగేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు పిలువు. నీ సమస్య ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, నీ బాధ ఏదైనప్పటికీ కూడా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు పిలువు.
నేను పిలువుగా నీ దగ్గరకు వస్తాను, నీకు ఉత్తరం ఇస్తాను అని చెప్తున్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు ఎవరిని పిలుస్తున్నావు? ఎవరిని కేకలు వేస్తున్నావు? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుణ్ణి పిలువు. దేవుణ్ణి పిలిస్తే ఆయన వచ్చి తప్పకుండా మనకి జవాబిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆ జవాబు పొందుకునేంత వరకు కూడా మనం పిలుస్తూనే ఉండాలి. ఆయన సన్నిధిలో మోకరించి మనల్ని మనం తగ్గించుకునే ఆయనకి సమయాన్ని ఇచ్చి ఆయన వైపు చూస్తూ మన అన్నీ కూడా మరి సరి చేసుకుని మనలో ఉన్నటువంటి దోషాలని, కల్మషాల్ని, సమస్తాన్ని కూడా సరి చేసుకుని ఆయన పిలిచేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అవును, మనం పిలవాలి, పిలవాలి కదా. పిలవకపోతే ఎట్లా? మరి పిలవకపోతే మనం ఏది కూడా పొందుకోలేము. దేవుని యొక్క గ్రంథంలో మనం చూసినప్పుడు ఆనాడు మరి నిర్గమకాండం రెండో అధ్యాయంలో మనం చూస్తే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇశ్రాయేలీలు మొరపెట్టారు. దేని కొరకు మొరపెట్టారు? దేవుని కొరకు మొరపెట్టారు. దేవుడు దిగి వచ్చాడు. వారు మూలుగులతో కూడిన మొరను పెట్టారు. వారు మూలుగులతో కూడినటువంటి మొరను పెట్టారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన దిగి వచ్చాడు. దిగి వచ్చి ఏమి చెప్పారు? వారిని ఆ వెట్టి చాకరీ నుంచి, ఆ వెట్టి పనుల నుంచి విడిపించడం కోసం ఆయన దిగి వచ్చాడు. అవును, అయితే నా ప్రియమైన వాళ్ళరా, మనం కూడా మొరపెట్టాలి. మనం కూడా మొర పెట్టాలి. మొర పెట్టినప్పుడు ఆయన దిగి వస్తాడు. ఐగుప్తు రాజు ఇక్కడ అలాగున అనేక దినములు జరిగిన మొదట ఐగుప్తు రాజు చనిపోయిను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరిను. నిట్టూర్పులు విడిస్తూ మొరపెట్టారంట. మనం కూడా దేవునికి నిట్టూర్పులు విడిస్తూ మొరపెట్టేటువంటి వరంగా ఉండాలి. మరి అప్పుడు ఆయన తన పరలోకపు సింహాసనాన్ని వదిలిపెట్టి మన దగ్గరికి వస్తాడు. దేనిని బట్టి వారు మొరపెట్టారు? వాళ్ళు చేయించుకుంటున్నటువంటి వెట్టి పనులను బట్టి వారు మొరపెట్టినటువంటి మొర దేవుని యొద్దకు చేరింది. మరి మనం పెట్టేటువంటి మొర దేవుని యొద్దకు చేరుతుందా? దే మన మన మొరలు దేవుడు ఆలకించి సమాధానం ఇస్తానని చెప్తూ ఉన్నాడు కదా. మన మొర దేవుని యొద్దకు చేరుతా ఉందా? మనం ఎలాంటి మొర పెడుతున్నాం? నిజంగా మొరపెడుతున్నామా? అలాగే అబ్బా తండ్రి అని మొరపెడుతున్నామా? అబ్బా తండ్రి అని మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపంగా వస్తాడు. నిజంగా మొరపెట్టినప్పుడల్లా దేవుడు మనకు సమీపంగా వస్తాడు. నువ్వు దేనికోసం మొరపెడుతున్నావు? దేనికోసం మొరపెట్టినా దేవుడు దిగి వచ్చి నీ ముందు నిలబెట్టే నిలబడేటువంటి మొర మొర పెట్టాలి. మనం పెట్టేటువంటి మొర ఆ పరలోకపు సింహాసనాన్ని కదిలించేటువంటిదిగా ఉండాలి. మనం పెట్టేటువంటి మొర, ఆ మూలుగులతో కూడినటువంటి మొర ఆ పరలోకపు సింహాసనాన్ని కదిలించి ఆ పరలోకపు రాజును తీసుకుని వచ్చి మన ముందు నిలబెట్టేటువంటి మొర పెట్టాలి. ఏదో పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ఒక అరగంట ప్రార్థన చేసేసి నేను ఎంతో ప్రార్థన చేస్తున్నాను, మొరపెడుతున్నాను, నాకేమి కావటం లేదని నిరుత్సాహపడిపోతారు, నిస్పృహల్లోకి వెళ్ళిపోతారు. కాదు, నిజంగా మొరపెట్టు. నువ్వు నిజంగా మొరపెట్టినప్పుడు దేవుడు నీ దగ్గరకు వచ్చి నువ్వు పిలిస్తే నీకు ఉత్తరం ఇస్తాడు. గుడ్డి బర్తమై పిలిచినప్పుడు గుడ్డి బర్తమైకి ఎలాగా మరి ఉత్తరం ఇచ్చాడో, జవాబు ఇచ్చాడో, ఎందుకు మనకివ్వడు? మనకు కూడా ఇచ్చేటువంటి దేవుడే. ఇవ్వటానికే మనం పిలిస్తే ఆయన పరలోకపు సింహాసనాన్ని దిగి వచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, మనలో ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా దేవునికి అయిష్టమైనటువంటి దాన్ని తీసివేసుకుని మొరపెట్టు. మరి మొరపెట్టినప్పుడు మన దగ్గరకు వచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అలాగే వారి మొర ఆలకించాడు, మన మొర కూడా ఆలకించి ఆయన దిగి వస్తాడు. మన మొర ఆలకించాలి. ఆలకించేటువంటి దేవుడు మనకున్నాడు నా ప్రియమైన వాళ్ళరా. కనుక దేవుని వారు దేవుడు వారి యొక్క మూలుగులను విన్నాడు. మన యొక్క మూలుగు కూడా వినాలి. దేవుడు మన యొక్క మూలుగు కూడా వినాలి. ఎక్కడున్నావు? ఏ మార్గంలో ఉన్నావు? పాపపు మార్గంలో ఉన్నావా? పాప బంధకాలు నిన్ను చుట్టుపడి ఉన్నాయా? వ్యభిచారంలో ఉన్నావా? దొంగతనంలో ఉన్నావా? మరి దేనితో చుట్టబడి ఉన్నావో? అప్పుడు మొర పెడితే ఆ బంధకాలన్నింటినీ కూడా తెచ్చటం కోసం ఏ యొక్క మరి దాస్యపు కాడి కింద ఉన్నావో ఆ దాస్యపు కాడి నుంచి విడిపించడం కోసం మరి నువ్వు మొరపెడితే నీ మొరను విని ఆ మూలుగులతో కూడిన మొర ఇశ్రాయేలీల యొక్క మొర ఎలాగ విన్నాడో ఆ రీతిగా విని దేవుడు ఆ పరలోకపు సింహాసనం నుంచి దిగి వచ్చి మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నేనే సిద్ధంగా ఉన్నామా? నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా? నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తానన్నటువంటి దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టగలుగుతున్నామా? ఎంతసేపు ఈ లోకంలో ఉన్నటువంటి బ్రతుకుల కోసమే మొరపెడుతున్నాం, కానీ మరి దేనికోసం మొరపెడుతున్నావు? మన యొక్క ఆత్మీయ స్థితి కోసం మొరపెట్టాలి కదా. మరి నిజమే, మనకున్నటువంటి అవసరతలు చాలా ఉన్నాయి, వాటన్నిటి కోసం మొరపెడుతున్నావు. కానీ ఆత్మీయ స్థితి కోసం ఆత్మీయ లోతుల్లో ఆయనతో ఐక్యత కలిగి జీవించడానికి ఎలాంటి మొరపెడుతున్నావు? మనం మొరపెట్టలేనటువంటి వరంగా ఉంటున్నాం. హన్నాను చూచినప్పుడు హన్నా దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి దుఃఖముఖి అయి మరి మౌనంగా మొరపెట్టింది. దేవుని సన్నిధిలో మౌనంగా మొరపెట్టింది. ఎవరు? ఎందుకు? సంతానం కోసం. మౌనంగా మొరపెట్టినప్పుడు దేవుడు ఆమెకి ఒక అంటే సమాధానం ఇచ్చాడు. ఒక జవాబు ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజకుడు ఏమనుకుంటున్నాడు? ఈమె మత్తురాలయ్యింది అనుకుంటున్నాడు. కాదు నా ప్రియమైన వాళ్ళరా, మన పెదాలు కథలు కథ మన పెదాలతో మనం మాట్లాడకూడదు, కానీ మౌనంగా మన కళ్ళు పశ్చాత్తాపంతో కన్నీరు కార్చబడాలి, పశ్చాత్తాపంతో కన్నీరు కార్చబడాలి. మౌనంగా దేవుని సన్నిధిలో మనం కన్నీరు కార్చేటువంటి వరంగా ఉండాలి. కనుక నా ప్రియమైన వాళ్ళరా, అక్కడ హన్నా యొక్క మొరను విన్నాడు. విని ఆమెకు ఒక సమాధానం కలగచేశాడు. కనుక ఆమె వెంటనే ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆమె ఒక తీర్మానం చేసుకుంది, నువ్వు నాకు ఒక మగబిడ్డను ఇచ్చినట్లయితే వాడిని మందిరంలో వదిలిపెడతాను అని చెప్పి. అలాగే ఆనాటి నుంచి దుఃఖముఖిగా ఉండక భోజనం చేస్తూ ఉందంట. అన్నాలాగా మొరపెట్టగలుగుతున్నావా? నాకు బిడ్డలు లేరు బిడ్డలు లేరని బాధపడతావు, బిడ్డలు లేరు బిడ్డలు లేరు, నాకు డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు అసలు బిడ్డలే కలగరని చెప్పారని బాధపడుతున్నావు. కానీ అన్నాలాగా అన్నా గర్భాన్ని తెరిచిన దేవుడు, అన్నాకి సంతానం ఇచ్చిన దేవుడు, శారాకి గర్భాన్ని తెరిచిన దేవుడు, దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉందా? దేవునికి అసాధ్యమైంది ఏది లేదు నా ప్రియమైన వాళ్ళరా. అయితే ఈ మధ్య కాలంలో మరి దేవుని కృపను బట్టి మరి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు కదా. మరి నాకు ఇచ్చినటువంటి ఆ కృప చొప్పున, ఆ శక్తి చొప్పున ఈ వాక్యం విని ప్రార్థన చేయించుకునేటువంటి వారిలో ఒక పాప నంద్యాల నుంచి ఆమెకు ముప్పై ఎనిమిది సంవత్సరాలకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత నాకు పిల్లలు కలగలేదు, ఒక పాప కలిగి చనిపోయింది అని విచారపడుతూ ప్రార్థన చేయించుకుంది. నా వల్ల ఏమవుతుంది, దేవుడు మళ్ళీ ఆమెకు మంచి మగబిడ్డనిచ్చాడు దేవుడు. నా ప్రియమైన వాళ్ళరా, అది అసాధ్యం అనుకుంది తను, దేవుడు సాధ్యపరిచాడు. అసాధ్యమైన దాన్ని సాధ్యపరిచేటువంటి దేవుడు ఎల్ షదాయిగా మన జీవితాల్లో ఉండేటువంటి దేవుడు కనుక నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు దుఃఖపడబాక. ఆమెకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, నేను ముసల్దాన్ని అయిపోతున్నాను, నాకు బిడ్డలు కలుగుతారా అని నేను అనుమానపడింది. నువ్వు నమ్ము, దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదని చెప్పినప్పుడు ఆమె నమ్మి దేవుని సన్నిధికి వచ్చింది, ఆయనకు మొరపెట్టింది. ఆమె మొరపెట్టింది, నాకు నన్ను నన్ను ప్రార్థన చేయమని అడిగేది. ఆ రీతిగా ప్రార్థించినప్పుడు ఆమెకు మొరపెట్టిన ఆమె మొరపెట్టినప్పుడు బిడ్డ బిడ్డ కలిగాడు, మంచి బిడ్డ కలిగాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆమె పాపం ఎంతో సంతోషించింది. అయితే నేను చెప్పాను, ఆ బిడ్డను జ్ఞానంతో దేవుని కొరకు పెంచు, భయభక్తులతో దేవుని కొరకు పెంచు. ఆమె పేరు సునీత. ఆ రీతిగా మనం మొరపెట్టినప్పుడు దేవుడు చేయలేనటువంటిది ఏది లేదు నా ప్రియమైన వాళ్ళరా. అలాగే హాగరు ప్రార్థించింది అరణ్యంలో, హాగరు మొరపెట్టింది అరణ్యంలో. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఆ బిడ్డ మరి నీళ్లు లేక కూడా చనిపోయే పరిస్థితిలోకి, దిక్కు దిక్కులేని పరిస్థితిలోకి వచ్చాడు. కనుక అరణ్యంలో మొరపెట్టింది. మొరపెట్టినప్పుడు ఎలుగెత్తి ఏడ్చింది. ఎలుగెత్తి ఏడ్చినప్పుడు దేవుడు దేవదూతను పంపించాడు. పంపించి అరణ్యంలో ఒక నీటి ఊటను పుట్టించాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, కనుక మనం మొరపెడితే మరి అరణ్యాలైనా అసాధ్యాలైనా దేవుడు సాధ్యపరిచే దేవుడు. నీ మొర నా మొర విని ఆయన ఆలకించి ఆ యొక్క పరలోకపు సింహాసనం నుంచి దిగివచ్చి మనల్ని కనికరించి మన పట్ల కృప చూపించి ఆయన కార్యం చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. నీకు నాకు మొరపెట్టడం చేతగట్టలేదు కనుకనే మనం ఈ రీతిగా ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళరా, ఆ మొర నిజంగా మొరపెట్టాలంట, నిజంగా మొరపెట్టాలి. అంతేకాకుండా ఆయన పిలవాలంట. ఆయన పిలిస్తే ఆయన మన దగ్గరకు వస్తాడంట. మన అందరికీ కూడా సమస్తాన్ని చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. కీర్తన మూడో కీర్తన నాలుగో వచనంలో అంటాడు, నేను మొరపెట్టగా ఆయన తన పరి పరిశుద్ధ పర్వతం నుండి ఉత్తరం ఇచ్చును. మనం మొరపెట్టినప్పుడు ఆయన పరిశుద్ధ పర్వతం, ఆ పరిశుద్ధ పర్వతమే పరమ కనాను, ఆ పరిశుద్ధ పర్వతమే పరమ యెరూషలేము. మనం మొరపెడితే ఆయన పరిశుద్ధ పర్వతంలో నుంచి, అంటే ఆ యొక్క యెరూషలేములో నుంచి, ఆ యొక్క పరమ కానాన్లో నుంచి మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఏదైనా సరే ఈ ఈ దినాన గట్టిగా తీర్మానం చేసుకుని, నా భర్త మారట్లేదని ఏడుస్తున్నావా, నువ్వు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అలాగే నా భర్త ఇక మారడు అనుకుంటున్నావా, దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. నా భర్తకు త్రాగుననే వ్యసనం ఉంది, నువ్వు ప్రార్థన చేయటం చేతకాక నువ్వు బాధపడుతున్నావు. నువ్వు మొరపెడితే దేవుడు విని, దేవుడు ఆలకించి దిగివచ్చి నీ భర్తని తప్పనిసరిగా మారుస్తాడు. లిబ్ర రిషలో దిరిష మద రిష హల్లెలూయా. ఆయన శక్తివంతుడైన దేవుడు, ఆయన సమర్థవంతుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. పరిశుద్ధ పర్వతంలో నుండి మనకి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆ పరమ కానాన్లో నుండి మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు ఉన్నాడు. ఆయనే మనకు ఆశ్రయం, ఆయనే మనకు దుర్గం, ఆయనే మనకు కొండ, ఆయనే మనకు కోట, ఆయనే మనకు రక్షణ ఆధారమైనటువంటి దేవుడు ఉన్నాడు కదా. నీ కష్టకాలంలో, నీ శ్రమ కాలంలో, నీ ఇబ్బందుల కాలంలో, నీ ఇరుకుల కాలంలో నువ్వు దేవునికి మొరపెట్టడం నేర్చుకో. నువ్వు మొరపెడితే వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడు, నిన్ను చేయి పట్టుకుని నడిపించేటువంటి దేవుడిగా ఉంటాడు. అంతేకాకుండా ఇరుకులో నుండి మొరపెట్టినప్పుడు విశాల స్థలంలో నుంచి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటాడు. ఇరుకులో నుంచి మొరపెట్టు, నీ ఇబ్బందుల నుంచి మొరపెట్టు, అప్పుడు విశాల స్థలంలో నుంచి ఆయన ఉత్తరం ఇస్తాడు. మనకి ఎక్కడ ఏ దేని కొరకు ఇరుకు ఉందో మనకి ఆ ఇరుకులో మొరపెడితే ఆయన విశాల స్థలంలో నుంచి ఉత్తరం ఇచ్చి మనకు విశాలతను కలగచేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు నీ మొరను నా మొరను ఆలకించి దేవుడు దిగి వచ్చి మన పట్ల కార్యం చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే మరి కీర్తన పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో, నా శ్రమలో నేను మొరపెట్టగా ఆయన నీవు ఉత్తరం ఇచ్చేదవు. మన శ్రమలో మనం మొరపెడితే మరి ఆయన వచ్చి మనకి జవాబిచ్చేటువంటి వాడు. ఈ దినాల్లో అనేకమైన శ్రమలు, రకరకాలైన శ్రమలు, రకరకాలైనటువంటి శ్రమలతో ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం నా ప్రియమైన వాళ్ళరా. ఎక్కడా కూడా నెమ్మది లేదు, ఎక్కడా కూడా సమాధానం లేదు, ఎక్కడా కూడా మరి పరిస్థితులు సరిగ్గా లేవు. ఈ పూట ఉన్నటువంటి వారు రేపు ఉంటారో లేదో తెలియట్లేదు, ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియట్లేదు. కనుక కలిగిన క్రీస్తుని గట్టిగా పట్టుకో. కలిగిన క్రీస్తుని గట్టిగా పట్టుకుని శ్రమల్లో నీవు మొరపెట్టు. శ్రమలో నువ్వు మొరపెట్టినట్టయితే దావీదు మహారాజు అంటున్నాడు, నా శ్రమలో నేను మొరపెట్టాను, మొరపెట్టగా నాకు ఉత్తరం ఇచ్చదువు. మన శ్రమలో మనం మొరపెట్టినప్పుడు, మన ఇరుకులో మనం మొరపెట్టినప్పుడు విశాలతను కలగచేసి ఆ శ్రమలో ఆయన ఏం చేస్తారు అంటే మనకి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటాడు. ఇదిగో కీర్తన యాభై కీర్తన పదిహేనో వచనంలో అంటాడు, ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపె మొరపెట్టుము. మనకు ఆపద వచ్చింది, మనకి అపాయం సంభవించింది, మనకి కీడు సంభవించింది. ఎవరిని గురించి మొరపెట్టాలి? ఎవరిని గురించి మొరపెట్టాలి అంటే దేవుని గురించి మొరపెట్టాలి. దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టేటువంటి వరంగా ఉండాలి నా ప్రియమైన. అప్పుడు ఆయన అన్ని ఆపదల నుంచి, అపాయాల నుంచి తప్పించి మనల్ని రక్షించి మనల్ని కాపాడి తన సొత్తుగా చేసుకుంటాడు.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.